అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి? ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజాపాలన కొనసాగుతుందా, ప్రజాపాలనకు విరుద్ధంగా కొనసాగుతుందా? ఈ అంశాన్ని గురించి మనం చాలా లోతుగా చర్చించాలి. ఈరోజు చర్చించాల్సిన సమయం పూర్తిగా కూడా ఆసన్నమైంది. ఎందుకంటే నిన్న పూర్తి స్థాయిలో కూడా ఒక ఇంటర్వ్యూ చేశానండి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక మీడియా ఛానల్ శాటిలైట్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావుకు సంబంధించి తన యొక్క వ్యక్తిగత హననం చేసే ప్రయత్నం, వ్యక్తిగతంగా చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగింది. సో ఇలాంటి పరిస్థితులలో జరిగిన ఎపిసోడ్ ఏంటి అంటే, కేటీఆర్కు సంబంధించి, ప్రధానంగా కేటీఆర్కు సంబంధించి విష ప్రచారం ఏదైతే జరిగిందో ఆ విష ప్రచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో మనం చర్చించే ప్రయత్నం అయితే గతంలో జరిగింది, ఇప్పుడు చర్చిస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న ఎపిసోడ్లలో కేటీఆర్కు సంబంధించి అయితే వ్యక్తిగతంగా కూడా అనేక రకాల తమ్లైన్లు పెడితే ఆ తమ్లైన్ల ఆధారంగా చేసుకుని అప్పుడు జరిగిన పరిణామాలలో అరెస్టుల పర్వం కూడా కొనసాగిన తరుణం మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో చాలామందిని కూడా అరెస్టు చేయడం, రిమాండ్కు పంపించడం, బెయిల్పై రావడం, ఇది జరిగిన ఎపిసోడ్ మనం చూసాం. కానీ కొందరిని పర్టికులర్గా కూడా ఆ రోజు ఎవరైతే అక్కడ మిస్ అయ్యో వాళ్ళు వేరే వేరే బంధువుల ఇళ్ళల్లో ఉన్నప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి అనేక మంది పోలీస్ యంత్రాంగంలో ఒకరు కాదు ఇద్దరు కాదు దాదాపుగా 100 మంది పైచిలుకుతో తీసుకెళ్ళి తెలంగాణలో ఉన్న రాష్ట్ర డీజీపీ మానవత్వమైన కోణంలో ఆలోచిస్తాడా, లేకపోతే ఎవరైతే ఆ విద్యార్థిని బలవంతంగా దారుణంగా కొట్టారో వాళ్ళను సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తారా, లేకపోతే లేదు లేదు ఈ తెలంగాణలో భారత రాజ్యాంగమే లేదు, ఇక్కడ కీమ్ పరిపాలన లాంటి పరిపాలన కొనసాగిస్తున్నాం అని ప్రభుత్వం ఏమైనా ప్రకటన చేస్తుందా? ఈ మూడు అంశాలకు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ ప్రాంత ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒకసారి చూడండి. ఒక ప్రధానంగా కూడా ఈ ఎపిసోడ్లలో చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఆసుపత్రి బెడ్ మీద కూర్చున్న ఇతన్ని చూస్తే మీరేమంటారో ఒకసారి ఆలోచించండి. బహుశా నాకు తెలిసినంత వరకు మాత్రం ఎంత పోలీస్ అయినా, అది డీజీపీ కానీ లేదా ఏ పోలీస్ అయినా కానీ, అబ్బా ఒక వ్యక్తి మీద లాఠీని ఉపయోగించే రూల్ లేదు, అతన్ని కొట్టే హక్కు కూడా లేదు. మరి భయపడి చెప్పలేదు, భయభ్రాంతులకు గురి చేసిలో, లేకపోతే బెయిలు రాదు, లేకపోతే ఇతర కారణాలు ఏమన్నా చెప్పిలో, కానీ నాకైతే తెలియదు. కానీ ఇగో గిడ కనబడుతున్నాడు కదా నర్సింగ్, ఈయనను అత్యంత దారుణంగా కూడా పోలీసులు కొట్టడం వల్ల హాస్పిటల్ పాలైపోయిండు. ఇప్పుడు తీవ్రంగా కూడా చాలా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. అతన్ని నిన్న వెళ్ళి ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. నిజంగా కూడా ఈ తెలంగాణ కోసమా 14 సంవత్సరాల పాటు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణలో 10 సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన జరిగింది. అదే 10 సంవత్సరాలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కనుక గిట్లా చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ అనేదే తెలంగాణలో ఉండకపో. ఎంత బాధాకరమైన విషయం అంటే ఆయన చెప్పిన విషయాన్ని ఒక్కొక్కటిగా చూస్తే మాత్రం మనకు చాలా చాలా రకాలుగా కూడా బాధేస్తుంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే భయభ్రాంతులకు కూడా గురి చేసే ఎపిసోడ్. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. జరుగుతున్న పరిణామం కానీ మరొకటి కానీ అన్ని అంశాలను కూడా మనం చూసాం. సో ఇలాంటి వ్యక్తిని, ఒక విద్యార్థికి సంబంధించి ఉద్యమంలో ఉన్న విద్యార్థి, ఆయనను పూర్తి స్థాయిలో కొడితే మీరు ఒకసారి చూడాలి, ఆయన కాళ్ళు ఎంత దారుణంగా అంటే, ఇక చూడుర్రి, ఇగో ఈ రెండు బొటన వేళ్ళు ఉంటాయా, ఈ రెండు బొటన వేళ్లను నాకు అసలు జీవితంలో ఇలాంటి వ్యవస్థ ఉంటుందా అనిపించింది. ఇగో ఈ బొటన వేలు, ఈ బొటన వేలుకు ఒక గుడ్డగట్టి ఇగో ఇక్కడ 30 దెబ్బలు, దాంతోపాటు ఈ కాళ్లకు ఇక్కడ 30 దెబ్బలు లాఠీలు కొట్టిల్లని స్వయంగా కూడా బాధితుడు చెప్తున్నాడు. ఇది అయిపోయిన తర్వాత ఆయన బ్యాక్లో ఇక్కడ ఏది ఇటో నలుగురు, ఇటో ఇద్దరు, ఇటో ఇద్దరు, ఇటో ఇద్దరు, ఇటో ఇద్దరు, ఇటో ఇద్దరు, మొత్తం 8 మంది ఉండి ఆ బ్యాక్లో మళ్ళొక్కసారి 30 దెబ్బలు కొట్టిర్రట. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? నిన్ను ముఖ్యమంత్రి చేయడానికి మేము పడ్డ కష్టాలు ఏందో తెలుసా? ఏ మా వల్లనే వచ్చింది, మూడు రంగుల జెండా పాటతోనొచ్చింది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనొచ్చిందా? తెలంగాణలో ఉన్న సోషల్ మీడియా ప్రశ్నిస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినవు. అలాంటిది ఒక పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన విద్యార్థుల మీదనా ప్రతాపం? అరే గోపనపల్లిలో 100 కోట్లకు సంబంధించి 1000 కోట్లకు సంబంధించిన భూములన్నీ పోతున్నాయి, అక్కడ మాట్లాడరేం? అక్కడ ఏమైంది? రియల్ ఎస్టేట్ల పేరుతో దందాలు జరుగుతున్నాయి, అక్కడ మాట్లాడరేం? ఇవన్నీ పక్కన పెట్టి మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వీధి రౌడీల కంటే ఎక్కువ బిహేవ్ చేస్తున్నారు, అక్కడ మాట్లాడరేం? అంటే రాజ్యాంగం కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వేరే ఉంది, తెలంగాణ పరిపాలనలో వేరే ఉంది, తెలంగాణ ప్రాంత ప్రజలకు వేరే ఉందా? ఏంది గోస, ఏంది బాధ? ఏ తల్లి కన్నా బిడ్డనో ఈయనే. ఆ తల్లి పురిటి నొప్పులలో మోసినప్పుడు కూడా నా బిడ్డ భూమి మీదకి వచ్చినాక ఇన్ని కష్టాలు వస్తాయో రావో అనుకున్నదో తెలియదు, కానీ ఏంది ఈయనను కుక్కను కొట్టినట్టు కొట్టిర్రటండి. మన భాషలో, తెలంగాణ యాస భాషలో మాట్లాడాలంటే ఎంత బాధ అనిపిస్తుందంటే లిటరల్లీ చాలా బాధ ఇస్తుంది. అరే ఇగో చూడు, జై కేటీఆర్ అనే ఆయన గుండెల మీద కూడా రాసుకున్న పరిస్థితి కనబడుతుంది. దీన్ని చూసి మళ్ళా 4 తన్నులు ఎక్కువ తన్నిళ్ళట. ఇక ఇంతకంటే ఘోరం ఇంకే ఉంటుంది? దయచేసి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈ తెలంగాణలో ప్రజలు ఈ తెలంగాణలో పాలన వ్యవస్థ ఎటు పోతున్నది? అసలు మనం తెలంగాణలోనే ఉన్నామా? ఇక్కడ రాజ్యాంగం ఉందా? అయ్యా తెలంగాణ ప్రాంత ప్రజలారా, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. అరే ఏం కొట్టుడండి ఆయనను? పోలీసు వాళ్ళు అయితేంది, ఒంటి మీద యూనిఫామ్ ఉంటేంది, కొడతారా మనిషిని? ఎవరు చెప్పిళ్ళు? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ ఆర్టికల్ చెప్పింది? ఏ బైక్లాస్ చెప్పింది? చెప్పమనూరు వాళ్ళను. పోలీస్ వ్యవస్థ మాటలు రేవంత్ రెడ్డి ఇన్నంతకాలం ప్రభుత్వం నాశనం కాకపోతే నన్ను అడుగురు. వాళ్ళ అవసరాల కోసం ఏదైనా చెప్తారు. ఆయన పేరేం పేరే ఉండే, వైఎస్ రాజశేఖర రెడ్డి. గట్ల పోలీసు వాళ్ళ ముచ్చటినే ఆగమైపోయింది ఆయన జీవితం. చూసిర్రు కదా, గట్లనే ఉంటుంది. ఆయన ఎవరు? నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన గట్లనే చేసిండు. రోశయ్య గట్లనే చేసిండు. ఇంత దారుణంగా మన తెలంగాణ బిడ్డల మీద, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన బిడ్డల మీద గంత కర్కశంగా పోలీసు వాళ్ళు కొడతారా? కూర్చునోనికి ఎట్లా చేతులు వచ్చినాయో నాకైతే అర్థమైతలేదు. ఏమన్నంటే టాస్క్ ఫోర్స్ అంటారట, లేకపోతే ఎస్ఓటి అట, లేకపోతే ఎస్బీ అట అనుకుంటారు. కానీ వీళ్ళు పడ్డ గాయాలు ఖచ్చితంగా రివెంజ్ అయితే ఉంటుంది. ఆయన వ్యక్తిగతంగా కూడా ఇష్టపెట్టే పిల్లగాడు కాదు ఆయన. మీరు అనుకుంటారేమో, పేర్లు వాళ్ళ ఫేసులు మంచిగా గుర్తుపెట్టుకున్నాడట. నా తల్లి మీద ఒట్టు నేనైతే వదిలిపెట్టేది లేదంటాడు ఆయన. తర్వాత ఇక ముఖ్యమంత్రి గారు ఎటు తీసుకుపోతారు? రౌడీ రాజ్యం చేయర్రు ఇక మీరే దగ్గరుండి ప్రోత్సహించర్రు మీ ప్రభుత్వమే. ఇంత దారుణమా? కొట్టడం ఏందండి నాకు అర్థం కాదు. ఏ చంపేస్తారా? చంపేస్తే ఒకటేసారి చంపేర్రి. మీరెవరండి సావడానికి? మీరెవరు చంపడానికి? అరే జై తెలంగాణలా అనలే ఈ తెలంగాణలో పోలీసు వ్యవస్థ. నా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడంలో కేవలంగా ఆరకృష్ణయ్య పాత్ర తప్ప ఇంకెవరిది లేదు. కుక్కలను కొట్టినట్టు కొట్టిల్లు మీరు. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి జై తెలంగాణ అనలే. తెలంగాణ ఉద్యమంలో పాత్ర గుండు సున్నా, కోడుగుడ్డు సున్నా.
ఏందో అట నా తెలంగాణ యువతను కొడతారట వీళ్ళు. థర్డ్ డిగ్రీల టైప్లో కొట్టి ఏంది బాధలు, ఏం కథ? అందుకే చెప్తున్నా బీఆర్ఎస్ వాళ్ళకు, మీరు గట్లనే ఏంది ఇంకా మేము శాంతియుతంగా ఉంటాం, మేము శాంతి పరులం, మేము సహనశీలితో ఉంటాం అంటే మీ కర్మ అది. ఇన్ని దెబ్బలు పడ్డానికి ఈ పిల్లగాని కోసం ఎంతమంది కదిలి రావాలి? ఇప్పుడు ఎంతమంది కదిలిలో దానికి 1000 రేట్లు కదిలి రావాలి. రాష్ట్ర డీజీపీ కార్యాలయం ముట్టడించాలి, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడించాలి, సెక్రటరియట్ను అష్టదిగ్బంధనం చేయాలి. యువత మీద లాఠీ పడ్డదంటే మళ్ళీ ఆ లాఠీకి భవిష్యత్తులో కూడా లాఠీ అనేదే కనబడద్దు. అరే ఎంత అండి నరకం కనబడుతుంది. ఆయన ఎట్లా తెలుసా, కాళ్ళు వణుకుతున్నాయి, వానలు తడితే గజ్జ గజ్జ వణుకుతారు చూడు, అట్లా వణుకుతుండ ఆయన. బాధ అనిపిస్తుంది నాకు. అరే నా తెలంగాణ కోసం పనిచేసినోడు భయ్, ఆనాడు ఉద్యమ కేసులు ఉన్నాయి ఆ పిల్లగాని మీద. ఆ రోజు తన్నుల పడ్డాడు, ఆయన కొట్టిర్రు, అప్పుడు తన్నుల పడి ఇప్పుడు తన్నుల పడి, ఏంది ఇది? అదేదో ఏపురి సోమన్న ఏడున్నాడో దేవుడు పాంచన్ ఒక పాట రాయరాదు? అప్పుడు రాష్ట్రం కదా ఎవడి పాలయ్యిందిరో తెలంగాణని, ఇప్పుడు కూడా రాయి, ఆ కాంగ్రెస్ పార్టీలు ఉండే రాయి. ఇంత దారుణమా నా యువతను కొట్టుడు? నా యువత అంటే అలకగా దొరుకుతుర్రా నా తెలంగాణలో? అరే యువత తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి, యువత తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి. బంగ్లాదేశ్లో ఏమైంది? 26 ఏళ్ల పోరడు ఉద్యమం చేస్తే ప్రభుత్వమే ఎక్కడికక్కడికి ఆగమైపోయింది. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, సోషల్ మీడియా మీద కేసులు పెడదాం లేదా దొరికినోని తందం అంటే ఊకోరు. ఇలా నీ దగ్గర తన్నులు పడ్డరు. నేనయ్యేది ఉంటేనా ఖచ్చితంగా అక్కడనే ఉండును, ఆ బిల్డింగ్ మీద ఊకోనే ఊకుందును. ముఖ్యమంత్రి వస్తాడా సస్తానా, ఆగమాగం అడివడి చేసి పెట్టు, నాలాంటోడు ఉంటాడు. లేకపోతే రాత్రి మోకాన అందరి ఇల్లు ఎక్కడెక్కడ ఉన్నాయో దొరకబట్టుకుంటా పోదు నేను. అరే అంత దారుణంగా కొట్టాల్సిన అవసరం ఏందండి పోలీసు వ్యవస్థకు? ఏం అవసరం అండి? మీ ఆస్తులు అడిగిందా? ఆయన ఎవరో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి కోసం మీరెందుకు లాఠీలు తిత్తాలు? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కోసం మీరెందుకు ఇట్లా చేస్తుర్రు? ఆ ఆంధ్ర వ్యక్తుల కోసం మన తెలంగాణ బిడ్డల మీద ఎందుకు లాఠీలు తిత్తాలు? మీకు ఆంధ్రప్రదేశ్లో బతకాలనుకుంటే వెళ్ళండి, నేను రెడ్ కార్పెట్ ఇచ్చి పంపిస్తా. అరే చాలా బాధ అనిపిస్తుంది మా తెలంగాణ యువత మీద, మా తెలంగాణ భవిష్యత్ అండి వాళ్ళు. రేపు పొద్దుగాల వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు కావచ్చు, వాళ్ళే మంత్రులు అవుతారు కావచ్చు. ఏమన్నా కలగంటారా మీరు? ఇలా YRTV Ranjith వార్తలు చదువుతాను, రేపు పొద్దుగాల ఇంకా పెద్ద స్థాయిలో ఉంటారు, ఏమన్నా కలగంటారా? మీ చేతిలో ఏమన్నా రాసి పెట్టి ఉందా?
చాలా బాధాకరమైన విషయం ఇది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కట్ట వాళ్ళు వాళ్ళకు మరి ఏమని ఫోన్లు చేసి చెప్తాలో, ఏ పార్టీ కట్టాలు ఇస్తాలో, ఏం కథ తెలియదు. కానీ మా బిడ్డలను కొడుతున్నారు, మా తెలంగాణ యువతను కొడుతున్నారు, మా తెలంగాణ యువ రక్తాన్ని పీల్చుక తాగుతున్నారు. చచ్చిపోతే ఏం చేద్దురు మీరు? 4 రోజులు హడావిడి చేస్తారా, అయిపోతుంది అనుకుంటారా? చాలా డేంజర్. ఇక్కడ యువత గురించి మీకు తెలియదు కావచ్చు. ఫోన్ ట్యాంపరింగ్ చేస్తాం, ఫోన్లు వింటాం, లేకపోతే అది చేస్తాం, ఏం మాట్లాడతారు ఇలా? మీరు ఎంత తెలియకల్లో దానికి మించి ఆ ఫోన్లో మాట్లాడుతా అంటే కూడా ట్యాంపరింగ్ అవుతానట్టున్నాయి. అందుకే పచ్చి బూతులు మాట్లాడుకుంటాను. ఈనటోనికన్నా సిగ్గుండాలి ఫోన్లు. ఇగో దీన్ని సమాధానం చెప్పా. గా ఢిల్లీ ఆయన దగ్గర పోయి ఎందుకు పడిగాపులు కాసిర్రే, నా తెలంగాణ బిడ్డను ఎందుకు వచ్చిల్లు సమాధానం చెప్పురి. ఆయన దగ్గర పోయి పడిగాపులు కాసే టైం ఉంటుంది కానీ అరే ఈ పిల్లగాన్ని ఎందుకు వచ్చిల్రా, ఎవరు రాకు వచ్చిందని మాత్రం అడిగేటోళ్ళు ఉండరు నా తెలంగాణలో. మా రాష్ట్ర హోంమంత్రి ఉండడు, రాష్ట్ర డీజీపీ ఉండడు. మా రాష్ట్ర డీజీపీ ఎక్కన్నాడో పాపం. ఇగో చూడు డీజీపీ గారు, మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఈ తెలంగాణలో ఎస్పీల మీద డీజీపీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది. యువత జోలికి వచ్చి సోషల్ మీడియా కేసులు పెడితే మీ కర్మిగా మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. అదేంది కొన్ని ఆంధ్ర భజన మీడియాలో కలియుగం అంతం, ఇక కలియుగం స్టార్ట్ అయింది అంటారు కదా, అప్పుడు మీ యుగం కూడా అంతమవుతుంది. తెలంగాణలో పోలీసు వ్యవస్థనే తీసేయాలని చెప్తాం ఇక.